తెల్ల కోర్టును ఎర్ర కోర్టుగా మార్చకండి, వైద్యుల ఆవేదన. కోల్కతా జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనపై కొత్తపేటలోని ఓజోన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ల, సిబ్బందితో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అత్యాచారానికి పాల్పడిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని Ozone hospital chairman Deepti demand చేశారు. న్యాయ వ్యవస్థలో లేని కఠిన చర్యలు, శిక్షలు తీసుకువచ్చి నిందితులను శిక్షించాలని, మళ్లీ తప్పు చేయాలంటే భయపడే విధంగా చట్టం ఉండాలని హాస్పిటల్ చైర్మన్ దీప్తి అన్నారు. కరోనా సమయంలో అయిన వారందరూ దూరంగా ఉంటే డాక్టర్లు ప్రాణాలకు తెగించి వైద్య సేవలు అందించారని ఓజోన్ హాస్పిటల్ సీఈఓ శ్రీనివాసరావు తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతమైతే వైద్య విద్యను అభ్యసించాలంటే భయపడే స్థితికి వచ్చే అవకాశం ఉందని నిందితుని కఠినంగా శిక్షించాలని శ్రీనివాసరావు కోరారు. తెల్ల కోట్లు వేసుకుని చేస్తున్న వైద్య వృత్తిని రక్తంతో కూడిన ఎర్రకోట్లుగా మార్చకండి అని ఆయన కోరారు. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ ఓజోన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి లెటర్ రాసినట్లు వారు తెలిపారు.
We want, we demand, we demand, we demand, we want, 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 we demand, we demand, we demand, we demand, we want, we want, we want, we want, we want, we want, we want.
దారాతి దారుణంగా జరిగిన యాక్ట్, ఇంత దారుణంగా జరిగిన యాక్ట్ని మేమందరము ఖండిస్తున్నాము. ఒక మెడికల్ డాక్టర్ మీద, who is very important to the society, అందరినీ చూసుకునే మెడికల్ డాక్టర్ మీద ఇలా జరుగుతుంది అని అంటే అసలు ఊహించని విధంగా ఇంత బ్రూటల్గా ఈ యాక్ట్ జరిగింది. We all condemn this and we demand justice. ఇట్లాంటి యాక్ట్ ఇంకోటి జరగకపోవడానికి I think justice మనము ఇప్పటి వరకు ఏవి శిక్షలు అట్లాంటివి లేవు. అలాంటి శిక్ష అమలించాలని మేమందరము కోరుతున్నాము. ఇంకొకరికి ఇలాంటి థాట్ రాకపోవడానికి కూడా మేమందరము అలాంటి విధమైన జస్టిస్ సీక్ చేస్తున్నాము. So we strongly condemn this. Ozone Hospitals strongly condemns this and we demand justice. That ఇట్లాంటి యాక్ట్ ఇంకోసారి జరగడానికి వీల్లేదు. దానికి స్టెప్స్ ఎలాంటివి తీసుకోవాలో కూడా ఓజోన్ హాస్పిటల్స్ రికమెండ్ చేసింది. ఆ శిక్ష ఇప్పటి వరకు ఏ జస్టిస్ సిస్టంలో లేని శిక్ష తీసుకురావాలి. అండ్ ఆ శిక్ష పడ్డాక ఇంకొకరికి ఇట్లాంటి థాట్ రావడానికి కూడా అవకాశం లేకుండా చేయాలి. మేమందరం వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ గారికి రాసాము. I think this should be taken seriously and we all seek justice. We
సభ్య సమాజం అనుకుంటున్నాము.
సభ్య సమాజంలో అందరూ హెల్దీగా ఉంటే దేశం 10 రకాలుగా ముందుకెళ్తుంది అనే విషయం అందరూ నమ్మే విషయము. మొన్న 2 ఏళ్ల క్రితం ఆర్తనాదాలతోటి, హాహాకారాలతోటి హాస్పిటల్కి కోవిడ్ బారిన పడి పరిగెత్తుకుంటూ వస్తే వాళ్ళ ఎదురుగా కుటుంబ సభ్యులు కూడా దూరంగా ఉండి వాళ్ళని కనీసం వాళ్ళ దగ్గరగా కూడా లేని పరిస్థితుల్లో వైద్యులు ఏ విధంగా కమ్యూనిటీని కాపాడారో అందరికీ తెలిసిన విషయమే. అంటే అటు ఒక క్రిమి కానీ ఒక జంతువు కానీ వస్తే కానీ మనుషులు మనుషులుగా ఉండరా? వాళ్ళు ఆ రోజు పెట్టిన ఆర్తనాదాలు గుర్తులేవా? ఆ బిడ్డను ఆ విధంగా చేస్తున్నప్పుడు ఆమె పెట్టిన ఆర్తనాదాలు మనం ఒకరోజు ఆర్తనాదాలు పెట్టుకుంటూ వస్తే కాపాడిన వైద్యురాల్ని ఒక వైద్యశాలలో ఇటువంటి పని చేయొచ్చా అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఉండేటువంటి సభ్య సమాజంలో మనం ఉన్నామా? మరి ఇటువంటి భక్షకుల్ని రక్షకులు కఠినంగా శిక్షించకుండా అదే పద్ధతిలో ఈ సమాజం ముందుకెళ్తుంటే కనుక భవిష్యత్తులో వైద్య విద్యను ఎవరు అభ్యసించరు. ఈరోజు ఆ బిడ్డ ఎటువంటి ఆర్తనాదాలు పెట్టిందో ఎవరు వైద్య విద్యను అభ్యసించుకుంటే అదే ఆర్తనాదాలు పెట్టుకుంటూ డాక్టర్లు ఎక్కడా, హాస్పిటల్స్ ఎక్కడా అని పరిగెత్తుకుంటూ రోడ్ల మీద పరిగెత్తే రోజు దగ్గరలోనే ఉందని నేను నొక్కి వక్కాణిస్తున్నాను.